హలో ఫ్రెండ్స్, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ వీడియో ఎంతో బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు అందరికీ తెలిసిన విషయం, ఇటీవల తెలంగాణ తల్లి శిల్పి నిర్మించారు. వాటిపై ఆ ఎగ్జామ్స్కి అడిగే ఎక్కువగా అడిగే ప్రశ్నలు చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నూతన తెలంగాణ తల్లి విగ్రహ శిల్పి ఎవరు? ఆన్సర్ రమారెడ్డి గారు. నూతన తెలంగాణ తల్లి విగ్రహము ఎత్తు ఎంత? పదిహేడు అడుగులు. అలాగే కింద గద్దె మూడు అడుగులు ఉంటుంది. సెక్రటేరియట్ ముందు నుండి నూతన తెలంగాణ తల్లి విగ్రహము దేనితో చేస్తారు? ఫ్రెండ్స్, మళ్ళీ చెబుతానండి, సెక్రటేరియట్ ముందు ఉండే నూతన తెలంగాణ తల్లి విగ్రహం దేనితో తయారు చేశారు అంటే ఆన్సర్ వచ్చేసి కాంస్య విగ్రహం. కాంస్య విగ్రహం ద్వారా మనం తయారు చేశారు ఫ్రెండ్స్. అలాగే మరొక ప్రశ్న, నూతన తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? సాంప్రదాయపు సాంప్రదాయపు స్త్రీ మూర్తిగా, సంబంధ వర్గాల ఆకాంక్షలుగా, స్ఫూర్తిగా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొత్తగా నిర్మించిన ఈ యొక్క తెలంగాణ తల్లి యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం. ఎక్కడెక్కడ ఏమి ఉంటాయి అంశాలు ఉంటాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మెడలో గుండ్లు, యానలో దండ, కంటి చెవులకు కమ్ములు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే కుడి చేతి అభయహస్తం, చేతులకు ఆకుపచ్చ ఎర్రని గాజులు ఉంటాయి. అలాగే కాళ్ళకు మెట్టెలు, పట్టుగొలుసులు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే ఎడమ చేతిలో వరి, మొక్కజొన్న, మొక్క, సజ్జ కంకులు ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే బంగారు అంచుతో ఆకుపచ్చని చీర కలిగి ఉంటుంది ఫ్రెండ్స్. గద్దె అడుగు భాగాన ఉద్యమ పిడికిలు, మధ్యలో సంబంధ వర్గాల చేతులను గద్దెను ఎత్తి పట్టుకున్నట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించాలి, ఇక్కడ అడిగే కనీసం ఇక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఇక్కడ టూ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా గమనించగలరు, టూ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు మనం పాత యొక్క తెలంగాణ విగ్రహం, కొత్త యొక్క కొత్త తెలంగాణ విగ్రహం డిఫరెన్స్ చూద్దాం ఫ్రెండ్స్. దాన్ని మీరు కంప్లీట్గా చూడాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈ వీడియో చూసే పాటలు మీకు ఎక్కడైనా నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, తేడా ఉందో కంప్లీట్గా చెప్తాను. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మరిన్ని వీడియోస్ నేను తీసుకొస్తాను. జారి అంచు ఉన్న పట్టుచీర, మెడలో కంటె బంగారం హారం, ఎడమ చేతిలో బతుకమ్మ, కుడి చేతిలో మొక్కజొన్న, చేతికి బంగారు గాజులు.